హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం పుదీనా రైస్ చేసుకుందాం. దానికోసం అర కేజీ రైస్కి అర కేజీ రైస్ ఉడికించి పక్కన పెట్టుకుందామండి. ఒక కట్ట పుదీనా, ఒక 4-5 రెమ్మలు కొత్తిమీర శుభ్రంగా కడిగి మిక్స్ చేసి పక్కన పెట్టుకుందామండి. దీనికోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి గరం మసాలా వేసుకుందాం. మసాలాలు దానికోసం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, సోంపు, లవంగాయలు, అనాస పువ్వు, జీలకర్ర వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందామండి. బాగా వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్కి పడుతుంది. రైస్ అంతా కూడా బాగా స్మెల్ వస్తుంది. ఈ పుదీనా రైస్లో 2 రకాలు ఉన్నాయండి. ఒక రకం మన వీడియోలో ఉంది ఆల్రెడీ, రైస్తో పాటు ఉడికించడం. ఇది రెండో రకం అండి, ఆల్రెడీ వండేసిన రైస్తో చేయటం. అర కేజీ రైస్కి నేను 5 పచ్చిమిర్చి వేసి వేయించానండి. తర్వాత పుదీనా వేసుకుంటున్నాను, మిక్సీ వేసింది వేసి బాగా హై ఫ్లేమ్లో వేయించుకుందాం. దాంట్లో నీళ్ళన్నీ ఆవిరైపోయే వరకు. దానికి ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. మళ్ళీ రైస్ వేసిన తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకుందాం ఈ ఉప్పుని బట్టి. బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ పొలుగ్గా ఉడికించుకుందామండి రైస్ని. ఉడికించుకున్న రైస్ వేసుకుందాం. ఇదిగోండి, ఉడికించి ఆల్రెడీ నేను స్ట్రైనర్లో వేసుకున్నానండి, ఎందుకంటే పలుకు పలుకుగా వస్తుంది, మెతుకు మెతుకుగా బాగుంటుందని. ఇప్పుడు ఈ పుదీనా అంతా మన రైస్కి పట్టే వరకు కలుపుకుందామండి. కలర్ కొంచెం డల్గా కనిపిస్తుందండి, కొంచెం గ్రీన్ కలర్లో ఉందండి. వీడియోలో కొంచెం లైట్గా తెల్లగా కనిపిస్తుంది. మొత్తం కలిపే వరకు ఉంచుకుని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఈ టైంలో చాలపోతే కొంచెం వేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో స్టవ్ మీద ఉంచి తర్వాత ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదండి. మీకు వీడియో నచ్చింది, కంటెంట్ ఉంది అనుకుంటే ఒక్క లైక్ చేసుకోండి. మీరు చేసే ఆ లైక్ వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుతుందండి వీడియో ఎక్కువ మందికి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోండి. చక్కగా దాంట్లో ఏమన్నా వాటర్ ఉంటే మగ్గిపోతుంది. తర్వాత తీసి సర్వ్ చేసుకుందాం. కొంచెం జీడిపప్పు వేసుకుంటే బాగుంటుందండి, నేను వేయలేదు. దీంట్లో ఆలూ కర్రీ, చోలే కర్రీ చాలా బాగుంటాయండి. నేను ఆలూ కర్రీ, చోలే కర్రీ చేస్తానండి.